అక్రమ మద్యం రవాణా కేసులో నలుగురు arrest. Puttur rural CI Bhaskar Nayak press meet నిర్వహించారు. నారాయణపురం మండలం కళ్యాణపురం సమీపంలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఓ ఆటోలో అక్రమ మద్యం తరలిస్తున్నారు. ఆటోను స్వాధీనం చేసుకుని నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేసిన పోలీసులు అనంతరం వారిని విచారించగా పుత్తూరు మండలంలో ఓ ప్రైవేట్ రూమ్లో అక్రమంగా నిల్వ ఉంచిన చోటు నుండి తరలిస్తున్నామని తెలిపారు. ఆ ప్రాంతంలో కూడా దాడులు చేసి 13,680 బాటిల్స్ని స్వాధీనపరుచుకున్నారు. దీని విలువ దాదాపుగా 17,23,680 రూపాయల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు. అరెస్ట్ అయిన వాళ్ళ వివరాలు: ముదురు సుబ్రహ్మణ్యం, మైనంపాటి లీలా కృష్ణ, కృష్ణమూర్తి శివ మరియు సిఎస్ దిలీప్.
అంత లైన్ కింద పెట్టు.
Puttur rural circle Narayanapuram PS SI గారు అయినటువంటి లక్ష్మీనారాయణ గారు రాత్రిపూట గస్తీ తిరుగుతూ ఈ ప్రజెంట్ రాబో లేకుండా గస్తీ తిరుగుతున్న సందర్భంలో కళ్యాణపురం విలేజ్ దగ్గర ఒక ఆటోలో ఇద్దరు వ్యక్తులు కర్ణాటకకు సంబంధించిన మద్యం 46 బాక్సులు తరలిస్తుండగా అతను పట్టుకొని విచారించగా, ప్రజల సమక్షంలో అతను పట్టుకొని విచారించగా అతను మన పుత్తూరు తిరుపతి రోడ్లో ఉన్నటువంటి triple S weighing bridge వేయింగ్ బ్రిడ్జ్లో ఉన్నటువంటి ఆఫీస్ రూమ్లో ఇంకా కొన్ని మద్యం బాటిల్స్ ఉన్నాయని చెప్పడంతో అక్కడికి మేము మా ఎస్ఐ గారి సిబ్బందితో పాటు అక్కడ పోయి వెరిఫై చేయగా అక్కడ సుమారు దాదాపు 239 బాక్సుల్ని పెద్ద మనిషి సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. అది ఆ సదరు వేబిడ్జ్ ఎవరిదని గమనించగా శ్రీ విద్యా కాలేజీకి సంబంధించినటువంటి ఉమామహేశ్వర్ గా గుర్తించడం జరిగింది. అతను ఈ శివ కృష్ణమూర్తి అలా శివ అనే అతనికి లీజుకి ఇవ్వడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ఆ శివాన్ని కూడా మనము అరెస్ట్ చేసి 239 బాక్సులను కూడా బాక్సులు అదంతా అదేవిధంగా ఈ ఆటోను కూడా సీజ్ చేసి ఈ సదరు ముద్దాయిల్ని తిరునా కరసు అండ్ లీలాకృష్ణ అండ్ శివ వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈ దీంట్లో కేసులో సంబంధించినటువంటి ఈ సీజ్ చేసినటువంటి మద్యం బాటిల్లు మరియు ఆటోని సీజ్ చేసుకుని తదుపరి చర్య నిమిత్తము మా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
మొత్తం.
అంత దూరం రాలేదు కానీ నువ్వేం పర్లేదు.
బాబు, బాటిల్ పైన పెట్టుకో నాయనా.
ఉన్నదనా?
పెట్టినావా? చూసినావా? నిలబెట్టమని దాని మీద.
నిన్నటి దినము ఈవినింగ్ ఉదయము తెల్లవారుజామున Puttur rural circle Narayana PS SI గారు అయినటువంటి లక్ష్మీనారాయణ గారు రాత్రిపూట గస్తీ తిరుగుతూ ఈ ప్రజెంట్ రాబో ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గస్తీ తిరుగుతున్న సందర్భంలో కళ్యాణపురం విలేజ్ దగ్గర ఒక ఆటోలో ఇద్దరు వ్యక్తులు కర్ణాటకకు సంబంధించిన మద్యం 46 బాక్సులు తరలిస్తుండగా అతను పట్టుకొని విచారించగా, యజమాని సమక్షంలో అతను పట్టుకొని విచారించగా అతను మన పుత్తూరు తిరుపతి రోడ్లో ఉన్నటువంటి triple S weighing బ్రిడ్జ్లో ఉన్నటువంటి ఆఫీస్ రూమ్లో ఇంకా కొన్ని మద్యం బాటిల్స్ ఉన్నాయని చెప్పడంతో అక్కడికి మేము మా ఎస్ఐ గారి సిబ్బందితో పాటు అక్కడ పోయి వెరిఫై చేయగా అక్కడ సుమారు దాదాపు 239 బాక్సుల్ని పెద్ద మనిషి సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. అది ఆ సదరు వేబిడ్జ్ ఎవరిదని గమనించగా శ్రీ విద్యా కాలేజీకి సంబంధించినటువంటి ఉమామహేశ్వర్ గా గుర్తించడం జరిగింది. అతను ఈ శివ కృష్ణమూర్తి అలా శివ అనే అతనికి లీజుకి ఇవ్వడం జరిగింది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ఆ శివాన్ని కూడా మనము అరెస్ట్ చేసి ఆ 239 బాక్సులను కూడా బాక్సులు అదంతా అదేవిధంగా ఈ ఆటోను కూడా సీజ్ చేసి ఈ సదరు ముద్దాయిల్ని తిరునా కరసు అండ్ లీలాకృష్ణ అండ్ శివ, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఈ దీంట్లో ఈ కేసులో సంబంధించినటువంటి ఈ సీజ్ చేసినటువంటి మద్యం బాటిల్లు మరియు ఆటోని సీజ్ చేసుకుని తదుపరి చర్యల నిమిత్తము మా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
మొత్తం వాల్యూ ఎంత సార్?
మొత్తం దీని మొత్తం ఆటోతో సహా కలుపుకొని మొత్తం వాల్యూ 17,63,680 రూపాయలు.
మన దేశంలో ఎప్పుడు అధికారు వారం.